చేస్తున్నటువంటి మోసాల్ని ఈ తెలంగాణ ప్రజానీకం కూడా గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, భారతీయ జనతా పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈ రెండు పార్టీలు తెలంగాణ ప్రయోజనాల కోసం నిలబడేటివి కావు, తెలంగాణను కాపాడేటివి కావు. ఇవి రెండు దొందు దొందే. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణను తెచ్చిన పార్టీ, తెచ్చిన తెలంగాణను అభివృద్ధి చేసిన పార్టీ, మళ్ళీ భవిష్యత్తులో తెలంగాణకు గొంతుకగా గట్టిగా నిలబడే పార్టీ బీఆర్ఎస్ మాత్రమే అని చెప్పి సందర్భంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలకు కర్రుగాల్చి వాత పెట్టాల్సిందిగా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అహంకారం మనం చూస్తూ ఉన్నాం. అంబేద్కర్ గారి జయంతి రోజున ఆయనను ఎంత ఘోరంగా అవమానించిందో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన నినాక మొన్న ఢిల్లీలో ఒక టీవీ ఛానల్ చర్చలో మాట్లాడుతూ, మీరు కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళు ఎవరికి ఓటేస్తారు అని చెప్పి అన్నాడు. అందుకెళ్ళి ఒక మనిషి మోడీకి ఓటేస్తారు అన్నాడు. వేసుకోరు అని చెప్పి, వేసుకోరు మోడీకి ఓటేసుకోరు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పి ఆ వీడియో తిరుగుతూ ఉంది సోషల్ మీడియాలో, మీరు కూడా అందరూ చూస్తూ ఉన్నారు. సో ఈ చోటే బాయ్ ఆ బడే బాయ్ ఇద్దరు కలిసిపోయే ఉన్నారు. భారతీయ జనతా పార్టీని గెలిపించడం కోసం బడే బాయ్ నరేంద్ర మోడీతో ఒప్పందం చేసుకుని రేవంత్ రెడ్డి చోటే బాయ్ బలహీనమైనటువంటి అభ్యర్థుల్ని తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టిండు. కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో నిండా ముంచబోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత భారతీయ జనతా పార్టీలోకి జంపు కొట్టబోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టే ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఎవరిని కూడా పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆయనకు నచ్చింది ఆయన చేస్తూ ఉన్నాడు. మహనీయులను అవమానిస్తూ ఉన్నాడు. మేనిఫెస్టోలో చెప్పిన ఒక్క అంశాన్ని కూడా నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తలేడు. ఎందుకంటే ఆయన ఎక్కువ రోజులు దీంట్లో ఉండేది కాదు, పోయేది కాదు, ఎందుకు చేయాలనేటటువంటి ఆలోచన ధోరణితో ఉన్నాడు. ఇవాళ అసలు విషయాల మీద నుంచి ప్రజల దృష్టిని మరల్చి చిల్లర విషయాల మీద దృష్టి పెడతా ఉన్నాడు. చిల్లర విషయాలు ప్రచారం చేసుకుంటా ఏదో పబ్బం గడుపుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ వాళ్ళ మీటింగ్ జరుగుతూ ఉంది, మీటింగ్లో కూడా లొల్లైతూ ఉంది. వాళ్ళ సర్వేలో 2-3 సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదట. సునీల్ కనుగోలు స్ట్రాటజీ టీంతో ఇప్పుడు వాళ్ళ మీటింగ్ నడుస్తూ ఉంది. పొద్దుగాల నుంచి పొట్టు పొట్టు లొల్లవుతున్నది. 2-3 సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో గెలిచే పరిస్థితి లేదనేటటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో డెఫినెట్గా ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీకి తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే క్వింటాల్ వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు, ఇస్తలేరు. ఇప్పుడు వడ్లు కొనుడు స్టార్ట్ అయింది. రైతు భరోసా కింద 15,000 ఇస్తామన్నారు, ఇయ్యలే. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు, ఇయ్యలే. ప్రతి మహిళకు 2,500 ఇస్తామన్నారు, ఇయ్యలే. 4 నెలలు అయిపోయింది. ఒక్కొక్క మహిళకు రాష్ట్రంలో 10,000 రావాలి. పెన్షన్ 4,000 చేస్తామన్నారు. పెన్షన్ అసలు 2,000 పెన్షన్లే చక్కగా ఇస్తలేరు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మేము ఇచ్చిన 32,000 ఉద్యోగాలు ఈ 2 లక్షల ఉద్యోగాల్లో చెప్పుకుంటున్నారు. ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క భర్తీ చేయలేరు. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది ఇస్తలేరు.
అన్ని మోసపు మాటలు, మాయ మాటలతోని ఇక కొన్ని రోజులు కాళేశ్వరం మీద, కొన్ని రోజులు గొర్రెల బర్రెల స్కామ్ల మీద, కొన్ని రోజులు శ్వేతపత్రాల మీద, కొన్ని రోజులు ట్యాపింగ్ల మీద, వీటి మీద ప్రజల దృష్టిని మరల్చి అసలు విషయాల మీద ఈ రాష్ట్రంలో చర్చ జరగకుండా కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను రాష్ట్ర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వీళ్ళ అహంకారపు పద్ధతుల్ని, వీళ్ళ మోసపు ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని వీళ్ళకి తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సిందిగా నేను రాష్ట్ర